మహోన్నతుడును మహాగణుడైన యేసునామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లరా, చిన్న మనవి, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా యొక్క వీడియోస్ మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని బలపరిచే విధంగా ఉన్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు మూడు మాటలు చెప్పడం జరిగింది. ఒకటి, రెండు, మూడు మాటలు మీరు చూడలేనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఒకటి, రెండు, మూడు మాటలు చూసి తరువాత నాలుగవ మాట చూడవలసిందిగా ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికినటువంటి నాలుగవ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆ నాలుగవ మాటలో మనకు కనబడేది ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆవేదన అక్కడ మనకు కనబడుతుంది. రండి, ఆ విషయాన్ని బైబిల్లోంచి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనం మనం చూసినట్లయితే, ఇంచుమించు మూడు గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు సర్వమానవాళి పాప పరిహారార్థమై భూమి మీదకి వచ్చి ఏ శిక్ష లేకుండా పరిశుద్ధుడిగా వచ్చి సర్వమానవాళి యొక్క పాప భారమును, పాప శిక్షను ఆయన మీద వేసుకొని ఆయన సిలువలో యాగమైపోయాడు. ఎందుకు ఆయన యాగమైపోయాడయా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకు ఆయన అంత వేదనను అనుభవించాడయా అని మనం ఆలోచన చేసినట్లయితే అది దేవుని యొక్క చిత్తము. చూడండి, మనం చూసినట్లయితే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదో వచనాన్ని మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనంలో మనం చూసినట్లయితే, అతనిని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తనంతట తానే అపరాధ పరిహారార్థ బలిగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. ఇక్కడ ఈ పదవ అధ్యాయము మొదటి పదవ మొదటి లైన్ మనం చూసినట్లయితే, అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఈ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సిలువలో అంత భయంకరమైన వేదనను అనుభవించడానికి అది ప్రభువుకి ఇష్టమైంది.
దేవాతి దేవునికి ఇష్టమైంది. ఎందుకంటే దేవుడు నరుణ్ణి తన స్వహస్తాలతో నేలమట్టి చేసి నిర్మించినటువంటి నరుడు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించేసి పాపములో పడిపోయాడు. ఆ రోజుతో దేవునితో ఉన్నటువంటి సంబంధము, మనిషితో దేవునికి ఉన్నటువంటి సంబంధము రెండూ కూడా కోల్పోవడం జరిగింది. అయితే దేవుడు నరునితో సహవాసము చేయాలని, దేవుడు నరునితో ఉండాలని ఆశ కలిగినటువంటి దేవుడు ఏమి చేయాలని ఆలోచన చేస్తూ ఒక యజ్ఞము జరగాలి. ఆ యజ్ఞం ఎవరు చేయాలయా, ఆ బలి పశువు ఎవరు కావాలయా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆ బలి పశువు ఎవరు కావాలని ఆలోచన చేస్తే ఆ బలి పశువు పరిశుద్ధమైనదై ఉండాలి, నిష్కలంకమైనదై ఉండాలి, నిర్దోషమైనదై ఉండాలి అనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి దేవుడు తన అద్వితీయ కుమారుని భూమి మీదకు పంపించి ఆ శిలువ మీద ఆయనను ఆ వేదనకు ఆయన గురి చేశాడు. అది కేవలం దేవుని చిత్తానుసారంగా జరిగింది. ఆయన అంటున్నాడు, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. ఎందుకు దేవుడు తన కుమారుని చేయి విడిచాడంటే, ఎందుకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని అంతగా వేదనకు గురి చేశాడంటే, ఎందుకు ఆ దేవాతి దేవుడు ఆఖరి రక్త బొట్టు కూడా నీ కొరకు కార్చాడంటే, అది కేవలం నీ కొరకు నా కొరకే. పాపపు ఊబిలో కూడిపోయిండి ఆ నిత్యమైనటువంటి నివాసమునకు చేరువు కాకుండా నిత్య నరకాగ్నికి చేరువైపోతున్న మన బ్రతుకుల్లో నుండి మనల్ని విడిపించాలని, మనల్ని విమోచించాలని తన అద్వితీయ కుమారుడైనటువంటి వాడిని, అతి శ్రేష్ఠుడైనటువంటి వాడిని, నిష్కలంకుడైనటువంటి వాడిని, నిందారహితుడైనటువంటి వాడిని, పరిశుద్ధుడైనటువంటి దేవుడిని నలుగగొట్టుట ఆయనకి ఇష్టమైంది. అందుకనే ప్రభు వారు అంటూ ఉన్నారు, ఏలి ఏలి లామా సబక్తా, నా దేవా నా దేవా నీవేళ నా చెయ్యి విడచితివి. ఈరోజు ప్రభు వారు శ్రమ ఎందుకు పడ్డాడంటే, ఎందుకు ప్రభు చేత తన చేయి విడిపించుకున్నాడంటే, ఆ శ్రమను, ఆ వేదనకరమైన పరిస్థితిని యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు అనుభవిస్తూ ఉన్నాడంటే, కేవలము నీ యొక్క యాగముల కొరకు, నీ యొక్క పాపముల కొరకు, నీ యొక్క అతిక్రమముల కొరకు, నీ దోషముల కొరకు మాత్రమే ప్రభు అక్కడ ఆ శిక్షను అనుభవిస్తున్నాడు, ఆ వేదనకు గురవుతూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైన స్నేహితులారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు, అలనాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కసారి మాత్రమే సిలువ వేయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కసారి మాత్రమే వేదనకరమైన పరిస్థితులు అనుభవించాడు. ఎందుకంటే నువ్వు పాపంలో ఉన్నావని, నువ్వు దోషంలో ఉన్నావని, నువ్వు అతిక్రమంలో ఉన్నావని, నువ్వు నిత్య నరకాగ్నికి చేరువైపోతూ ఉన్నావని ఆ రోజు ప్రభు నీ పక్షంన యాగమైపోయాడు. కానీ ఈ రోజు నీ పరిస్థితి ప్రతిరోజు ప్రభుని వేదనకు గురి చేస్తూ ఉంది. నీ అతిక్రమములు ప్రతిరోజు దేవుని వేదనకు గురి చేస్తూ ఉన్నాయి. నీ అతిక్రమములు, నీ దోషములు ప్రతిరోజు ఆయనను గాయపరుస్తూ ఉన్నాయి. ఈ రోజు ప్రతి దినము కూడా నీ పట్టి ప్రభు వేదన చెందుతూ ఉన్నాడు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి నీ జీవితం ద్వారా కూడా ప్రభు ఈ రోజు వేదన చెందుతూ ఉన్నాడేమో, ఈ వీడియో చూస్తున్నటువంటి నీ ద్వారా కూడా ప్రభు కన్నీరు కారుస్తూ ఉన్నాడేమో. అయితే ఒక్కసారి నిన్ను నువ్వు సరి చేసుకుని ఆయనను విడిపించుటకు నీ అతిక్రమములను, నీ దోషములను ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆయన సిలువలో పడిన వేదనకు నీవు సరైనటువంటి విలువనిచ్చేటువంటి వ్యక్తిగా ఉంటావు. ఆ రీతిగా మన అతిక్రమంలో కప్పుకొనకుండా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు మన కొరకు పడినటువంటి వేదనకు సరైన అర్థాన్ని ప్రజలకు కనపరుద్దాం. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.